ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఎవరైతే శ్రీ సద్గురుదేవుని యొక్క శుశ్రూష చేస్తారో వారి దాని ద్వారా శ్రీ సద్గురుమూర్తి తృప్తి పడిపోతాడు. అలా తృప్తిపరిచినట్లయితే ఆ శిష్యుని యొక్క జ్ఞాన విస్తారాన్ని చూసి గురువు సంతోషపడిపోతాడు. అలా సంతోషపడినప్పుడు అటువంటి శ్రీ గురుదేవుని యొక్క సంతర్పణము వలన, అంటే ఇక సంతర్పణ గురుదేవుని యొక్క జ్ఞాన అనుగ్రహం, దాని ద్వారా ఇక జలసేచనము చేసినటువంటి వృక్షమంతా కూడా సారంతో కూడుకొని మొదల నుండి కూడా శాఖాగ్రహం వరకు చిగురించి కాయలుగాసి ఫలాలను ఇచ్చినట్లుగానే సకల బ్రహ్మాది దేవతలు కూడా సంతృప్తిని చెందుతారు. అంతేకాదు, శ్రీ గురు భక్తునకు సకల జ్ఞాన ఫలాలను కూడా ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా చెప్పడం చేత వృక్షము కన్నా కూడా చిగురుటాకులు, కొమ్మలు మొదలగునవి ఏవి కూడా వృక్షం కంటే వేరుగానట్లుగానే శ్రీ గురుదేవుని కంటే వేరుగా ఆ దేవతలు కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానీ ఇతరంగా ఉన్నారా అంటే లేరు. అంతా కూడా శ్రీ సద్గురు స్వరూపమే. అటువంటి శ్రీ గురు పరమాత్మను సేవించిన లేదు ధ్యానించిన ఇంకా కీర్తించినా కూడా వారు ధన్యులే అవుతూ ఉన్నారు. ఇదంతా కూడా గతించిన కాలంలో, జరుగుతూ ఉన్న కాలంలో, రాబోయే కాలంలో కూడా ఇది ఎల్లప్పటికీ కూడా సత్యమే అయి ఉన్నది అని తెలియజేస్తూ, గురురేకో హి జానాతి స్వరూపం దైవమవ్యయం తద్జ్ఞానం యత్ప్రసాదేన నాన్యథా శాస్త్రకోటిభిః. అంటే పరబ్రహ్మతత్వాన్ని తెలిసేటువంటి, అంటే పరబ్రహ్మ తత్వం తెలియాలి. అది తెలిస్తే ఏమవుతాడు? వాడు పరబ్రహ్మ స్వరూపంగానే అయిపోతాడు. అందుకే కదా ఏమని, బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మతత్వాన్ని గురించి ఎవడైతే తెలిసి ఉన్నాడో వాడు పరబ్రహ్మతత్వమే అయి ఉంటాడు. ఎందుకు అంటే ద్వితీయం నాస్తి, అక్కడ రెండవది లేదు కాబట్టి. పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలిసినప్పుడు ఆ తెలిసేటువంటి పరబ్రహ్మం ఒకటి, తెలుసుకునేటువంటి వీడొకడు ఉంటాడా? అప్పుడు ఏమవుతుంది? రెండవుతుంది. ఆ భిన్నం కాస్త అనేకం అవుతుంది. కాబట్టి అక్కడ ఉండేటువంటిది రెండవ వస్తువుకి అక్కడ అవకాశమే లేదు. అందుకు కాబట్టి పరబ్రహ్మతత్వాన్ని గురించి ఎవడైతే తెలుసుకుంటాడో, ఎవడైతే పరబ్రహ్మతత్వాన్ని గురించి జ్ఞానాన్ని పొంది జ్ఞానాన్ని అనుసరించి పరబ్రహ్మానుసంధానం చేస్తూ పరబ్రహ్మతత్వాన్ని తెలిసి ఉన్నాడో తాను కూడా పరబ్రహ్మ స్వరూపుడుగానే అయిపోతాడు. అందుకే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడే బాగుగా స్వయం ప్రకాశమాన స్వస్వరూపమైనటువంటి అవ్యయమైనటువంటి దైవ స్వరూపంగాను నిశ్చయంగా అనుభవపూర్వకంగా తెలిసి స్వానుభూతి భూమాస్వరూపుడే అవుతూ ఉన్నాడు. ఎలాగవుతున్నాడు అంటే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడే. శృతుల నుండి వినబడింది ఏమిటి మనకి అంటే జ్ఞానాన్ని అనుసరించు. ఇంకా జ్ఞానాన్ని అనుసరించడమే శృతులు, వేదాలు చెప్పినవి. జ్ఞానాతీతమైనది వేదాంతము. అంటే జ్ఞానాన్ని అనుసరించినప్పుడు వానికి ఒక అనుభవ సిద్ధం అనేటువంటిది వస్తుంది. ఏమని? ఈ తెలివితో చూడబడేటువంటి దృశ్యమాన వస్తు జగత్తు అంతా కూడా అస్థిరమైనది. మరి ఒకటి అస్థిరము అంటే స్థిరమైనది ఒకటి ఉండాలి కదా. ఆ స్థిరమైనది ఏంటి అంటే సర్వవ్యాపక స్థితిలో ఉన్నటువంటి సమస్థితిలో ఉన్నటువంటి పరబ్రహ్మ వస్తువు తప్ప మరొకటి లేదు అనే విషయం తెలిసిపోతుంది. అందుకే దానిని ఎల్లవేళలా కూడా శృతులు ఎందు చెప్పబడినటువంటి విధంగానే అనువర్తిస్తూ పరబ్రహ్మానుసంధానం చేసేటువంటి బ్రహ్మానంద నిష్ఠుడు, అనుష్ఠాన గరిష్ఠుడు ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే ఎల్లవేళలా బాగుగా స్వయం ప్రకాశ రూపమైనటువంటి, అసలు ఇక్కడ ప్రకాశతత్వం వెలుగు, జ్ఞానము, తేజము, కాంతి అని ఎందుకు చెప్పబడుతుంది అంటే తిమిర రూపమైన అజ్ఞానం నశించిపోయినప్పుడు ఎల్లవేళలా సదా సర్వత్రా కూడా జ్ఞాన ప్రకాశ విరాజమానమయ్యే ఉంటుంది. అక్కడ ఆ జ్ఞాన ప్రకాశానికి ఎవరు దీపం వెలిగించారు అంటే అక్కడ ఒక దీపమో ఒక వస్తువో ఒక రూపమో ఉండదు. ఎల్లవేళలా పోనీ అది చీకటా కాదు, అంత వెలుగా తెలియదు. కాబట్టి అక్కడ ఏముంటుంది అంటే సర్వము తానే అయి ఉంటుంది, ఏమీ లేనిదై ఉంటుంది. ఏమీ లేదా అంటే సర్వం తానే అయినప్పుడు పరిచ్ఛిన్న వస్తువు అయితే ఇదిగో పలానాది ఉన్నది, ఇదిగో పలానాది ఉన్నది అని చెప్పవచ్చు. దానిని గుర్తించడానికి, దానికో పేరు పెట్టి దానిని గురించి తెలియజేయడానికి పరిచ్ఛిన్నత్వం లేదే. పరిచ్ఛిన్నత్వం లేని దాన్ని పరిచ్ఛిన్నత్వమైనటువంటి జ్ఞానముతోటి ఎంత విస్తారమైనటువంటి జ్ఞానమైనా పరబ్రహ్మ వస్తువు దగ్గరికి వెళ్ళేటప్పటికీ పరబ్రహ్మతత్వాన్ని జ్ఞానంతో గుర్తించగలమా? దూరంగా ఉన్నప్పుడు మాత్రమే. దగ్గరికెళ్ళి దాన్ని గురించి చెప్పాలి అంటే తను దాని యందు లీనమవ్వాలి, అంతే. అది వచ్చి మళ్ళీ చెప్పలేదు, చెప్పడానికి అక్కడ అవకాశం లేదు. కాబట్టి అంటే ఆ తెలివేమైంది? సర్వవ్యాపకమైన పరబ్రహ్మమునందు లీనమై ఉన్నది. కాబట్టి ఇక్కడ శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడే శృతులు ఎందు చెప్పబడినటువంటిదేంటి? సద్గురువును ఆశ్రయించు.
ఆశ్రయిస్తే జ్ఞానాన్ని బోధిస్తారు. ఆ జ్ఞానాన్ని కరదీపికగా చేతిలో సాధనంగా పట్టుకో, దాని ద్వారా నువ్వు పయనించు. ఎటువైపు? సర్వవ్యాపకమైన పరబ్రహ్మం వైపు. అంటే ఆ పరబ్రహ్మ ఏ దిక్కులో, ఏ మూల, ఏ పైన ఉన్నాడు అంటే సర్వమునందు ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఉన్నాడుగా, నీ యందు కూడా ఉన్నాడుగా. నువ్వు జ్ఞానాన్ని సముపార్జించుకున్నావని నీకు తెలిసిందేంది? పరబ్రహ్మ శుద్ధ చైతన్య సాన్నిధ్యం వల్లనే తెలిసింది. ఆ తెలిసినప్పుడు నువ్వు పరబ్రహ్మ స్వరూపమే అయి ఉన్నావు కదా. ఆ పరబ్రహ్మ స్వరూపము ఎటువంటిది? స్వయం ప్రకాశమాన స్వస్వరూపమై ఉన్నది. అంటే తన రూపం కూడా పరబ్రహ్మ వస్తువే. అది ఎటువంటిది అంటే అవ్యయం, ఎప్పటికీ కూడా అటువంటి జ్ఞానం అవ్యయం అంటే నాశరహితం, ఎప్పటికీ కూడా తరిగిపోనటువంటిది. అటువంటి దైవస్వరూపము అయినా అవ్యయమైన దైవస్వరూపాన్ని నువ్వు నిశ్చయంగా కూడా అనుభవపూర్వకంగా తెలుసుకో. కేవలం పై పైన జ్ఞానముతో శాస్త్రాధ్యయనం ద్వారానో సద్గురువుల యొక్క వాక్కు వలనో తెలియడం కాదు. ఆ శాస్త్రంలోది సద్గురువుని యొక్క వాక్యంలోనిది నీ అనుభవాన్ని పొంది ఉండాలి. నీ అనుభవపూర్వకంగా తెలిసినప్పుడు ఏమవుతుంది? స్వానుభూతి భూమాస్వరూపుడే అవుతాడు. బెల్లం తీయగా ఉన్నది అంటే ఏమవుతుంది? అది శాస్త్రంలో చెప్పబడింది. ఏమని? బెల్లము తీయపు. సద్గురుమూర్తులు ఏం చెప్పారు? బెల్లం తీయగా ఉంటుంది నాయన అని చెప్పారు. కానీ ఆయన చెప్పారు నీకు బెల్లం తీయంగా ఉంటుంది అని తెలుసు, శాస్త్రం చూసావు బెల్లం తీయంగా ఉంటుంది అని చెప్పింది, తెలియజేసింది అని తెలుసు. నీకు తెలుసా? తెలుసు. ఎలా? అది తీయగానే ఉంటుంది. ఎవరు చెప్పారు? మా గురుదేవులు చెప్పారు. ఇంకా నేను ఫలానా శాస్త్రంలో ఫలానా శాస్త్రంలో చూశాను బెల్లం తీయగానే ఉంటుంది. అసలు నీకు తెలుసా తీపి అంటే ఏంటి? నిజమే కదా, బెల్లం తీపు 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 అన్నారు, తీపి అంటే ఏంటి అని వానికి ప్రశ్న పుట్టిందనుకో, ఆ బెల్లం ముక్క విరగదీసి వాడి నోట్లో వేసుకుంటాడు. అంటే ఇక్కడ దైవ స్వరూపాన్ని గురించి తెలిసింది అంతే. కానీ శాస్త్రం బోధించింది, నాయన జ్ఞాన మార్గాన్ని అనుసరించి నువ్వు బ్రహ్మనిష్ఠా గరిష్ఠుడివే పరబ్రహ్మతత్వాన్ని పొందు, పరబ్రహ్మ జ్ఞానం వచ్చింది. జ్ఞానం నువ్వు అనుసరించాల. అనుసరించినప్పుడు నీకు ఎటువంటి అనుభవ సిద్ధి ఉంటుంది? ఉండదు కదా. బెల్లం నోట్లో వేసుకుని తిన్న తర్వాత తీపిగా ఉంది, మధురంగా ఉంది, నోటికి స్వాదిష్టంగా ఉంది, రుచికరంగా ఉంది. అప్పుడు ఆహా ఎంత హాయిగా ఉంది, మళ్ళీ మళ్ళీ కూడా ఈ బెల్లం ముక్కను మళ్ళీ నోట్లో వేసుకుని తినాలని ఉంది, లేదు ఇంకా ఇంకా సేవించాలని ఉంది. కాబట్టి ఇంత రసవత్తరంగా రసానంద ప్రాప్తి చేత ఇంత ఆనందాన్ని నాలుక మీద ఇంత రసాస్వాదన కలిగిస్తుంది అనుకోలేదు. అది గురుదేవుడు చెప్పినప్పుడు తీయగా ఉంది తీయగా ఉంది అనుకున్నాను, కానీ తీయమును తీయనా మధురము అంటే ఎలా ఉంటుంది అనుకోలేదు అని వాడు అనుభవ సిద్ధి పొందినప్పుడు వానికి అది సిద్ధించింది.
అలాగే పరబ్రహ్మ వస్తువునందు నీవు పరబ్రహ్మతత్వాన్ని గురించి సత్శాస్త్రం చెప్పింది. శ్రీ గురుదేవులు జ్ఞాన మార్గావకాశాలను ఎన్ని విధాలా ఉన్నవో అన్నీ బోధించారు. నీవు దానిని అనుసరించలా. నీవెప్పుడైతే దాని ప్రకారం వర్తించలేదో జ్ఞానం యొక్క పరాకాష్ఠ నీకెలా అనుభవం అవుతుంది? కాదు కదా. అది పుస్తకంలో చూసిందో, పెద్దలు చెప్పుకున్నదో, సత్సంగంలో విన్నదో, నీ గురుడు ఉపదేశించిందో, ఇంకా అనేక మార్గాలలో నువ్వు దానిని ఆకర్ణించి ఉన్నావు, కేవలం విని ఉన్నావు. అది వినికిడి జ్ఞానం మాత్రమే. లేదా చదివావు, అది నువ్వు శాస్త్రంలో నుండి చేపట్టిన విషయమే. నీ అనుభవంలో ఉన్నదా అంటే, అనుభవంలో ఉంటే అదేమవుతుంది? స్వానుభూతి. స్వ అంటే తనే కదా. తన యొక్క అనుభూతి ఏ విధంగా ఉంటుంది? భూమాస్వరూపుడే అవుతాడు. ఇకప్పుడు ఆ భూమాస్వరూపము సర్వేక సమస్తము వ్యాపించి ఉన్నటువంటి సర్వసత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి ఏ చిదంబర స్వీయానుభూతి ఏదైతే ఉన్నదో అటువంటి అనుభవ సిద్ధిని పొందినప్పుడు వాడు భూమానంద స్వరూపుడవుతాడు. వాని యొక్క ఆనందం అంటే చిన్న బెల్లం ముక్క కొరికితే ఎంత తీపి రసాస్వాదనకు లోనై హాయిగా క్షణం వేపు ఆ క్షణం హాయిగా రుచిగా మధురంగా స్వాదిష్టంగా ఉన్నదని తృప్తి పడ్డాడో, అదేవిధంగా పరమ శాశ్వతమైన స్థిరమైన సత్యమైన వస్తువునందు వాడు నిలయమై నెలకొని ఉంటాడు. అంటే స్వస్వరూప సాక్షాత్కారము చేసిన వాడవుతాడు. ఈ విధంగా అంటే ఇప్పుడు మనం ఏమని చెప్పుకుంటాము అంటే, ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు. ఆ ఉపాధ్యాయుడు చక్కగా చెప్పగలడు, అవతల విద్యార్థుల యొక్క మదిలోకి విషయాన్ని చొప్పించగలడు. విషయాన్ని చొప్పించగలి పాఠాలు చక్కగా అర్థమయ్యేలాగా చెప్పి వానిని ప్రథమ తరగతిలో ఉత్తీర్ణుణ్ణి చేయగలిగినటువంటి స్థితిని బోధించగలిగిన ఉపాధ్యాయుడు ఉన్నప్పుడు అప్పుడు అతని దగ్గరే చాలామంది పిల్లలు కూడా చదువుతారు. లేకపోతే అదే ఆషామాషీగా చెప్పేటువంటి ఉపాధ్యాయులు, నిర్లక్ష్య వ్యవహారంతో ఉండేటువంటి ఉపాధ్యాయులు, వారి దగ్గరికి చేరినటువంటి విద్యార్థులు ఏమాత్రం సావకాశంగా ముందు మళ్ళీ పై తరగతికి ఆ ప్రవేశ పరీక్ష అనేటువంటిది చేపట్టగలుగుతారా? పై తరగతిలో వాడు చేరేటువంటి ప్రవేశాన్ని వాడు అనుసరించగలుగుతాడా? ఆ అవకాశం పోయినట్లే కదా. అంటే బాగా చదివినటువంటి వాని దగ్గర మాత్రమే చదవాలి. ఎలాగా బాగా చెప్పగలిగిన నేర్పరి అయిన సమర్థుడైన ఆ తరగతి వరకు వచ్చినటువంటి పాఠ్యాంశాలలో ఏ సందేహాన్నైనా తీర్చగలిగినటువంటి ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్ళి చదివినప్పుడు మాత్రమే వాడు ఆ తరగతిలో వాడు మంచి ఉత్తీర్ణత సాధించగలుగుతాడు. మరొక ఉన్నతమైనటువంటి తరగతికి వాడు వెళ్తాడు. అంటే ఇంకొక తరగతిని అధిగమిస్తాడు, ఉన్న క్లాసు నుండి ఇంకొక ఉన్నత తరగతికి వెళ్తాడు. అదేవిధంగా ఇక్కడ ఏ విధంగా ఉన్నది అంటే ఎవరైతే స్వానుభూతి భూమాస్వరూపుడు అవుతూ ఉన్నాడో అటువంటి వాని దగ్గరికే వెళ్ళాలి. అంతేగాని కాలాన్ని ఎప్పటికీ కూడా వృధా చేయకూడదు కదా. ఎందుకంటే ఆ పరతత్వాన్ని బోధించగలిగిన పటిమ కలిగిన శ్రీ సద్గురుమూర్తిని ఆశ్రయించినప్పుడు మాత్రమే వాడు ఆ భూమానంద స్వరూప సర్వ సాక్షిత్వ స్వరూపాన్ని వాడు అనుభవ సిద్ధిని కాంచుతాడు. సిద్ధిని గాంచకుండా ఉండేటువంటి వాడు ఇతరుల విషయం దగ్గరికి వెళ్తే ఆ సిద్ధిని వాడు పొందుతాడా? అంటే చదువు చెప్పలేని ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్తే వాడు ఉన్న తరగతిలోనే ఉండిపోతాడు, వాడు ఇంకొక తరగతి పైకి వెళ్ళలేడు. అలాగనే ఈ యొక్క మరి సద్గురు స్వరూపమైన ఆ యొక్క పరతత్వాన్ని గాంచినటువంటి ఆ ఆత్మ స్వీయానుభూతి పొందినటువంటి ఆత్మతత్వజ్ఞుడి దగ్గర మాత్రమే వాడు తన యొక్క సర్వ సంశయాలను కూడా నశింపజేసుకోగలుగుతాడు. ఆ విధంగా కాకుండా వేరే వేరే ప్రయత్నిస్తూ ఉంటే ఏమవుతుంది? వృధాగా కాలం గడిచిపోతుంది. కాలం అనేది ఎవ్వరి చేతిలోనూ లేదు. ఆ శరీరానికి ఆయుష్కాలం పూర్తయ్యేటంత వరకు కాలయాపన చేస్తే ఇక ఎటువంటి విషయాన్ని పొందలేం. అందుకని ఆత్మజ్ఞాని దగ్గర మాత్రమే శుశ్రూషను పొందాలి. ఏ విధంగా అంటే ఇక్కడ మనం ఏమని చెప్తున్నాము అంటే శుశ్రూష అనేటువంటిది గురువుకు చేస్తారు అని చెప్తాం. గురువు చేసేటువంటి సేవ కనపడవు. ఎలాగంటే ఆత్మజ్ఞుడు కూడా అంటే ఆ గురువర్యుడు కూడా శిష్యునికి సేవ చేస్తూ ఉన్నాడు, వాని యొక్క అజ్ఞానాంధకారాన్ని నశింపజేస్తూ ఉన్నాడు, వాని యొక్క పాప పుణ్యరాశిని నిశేషంగా తొలగించేటువంటి అవకాశాన్ని కలిగిస్తూ ఆ బోధన చేస్తూ ఉన్నాడు, అటువంటి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు. అంతేకాదు నిజ మార్గంలో పయనింపజేస్తూ ఉన్నాడు, వాడికి వచ్చినటువంటి సర్వ సందేహాలను తత్క్షణమే నివారింపజేస్తూ ఉన్నాడు. అంతేకాదు ఆ శిష్యుని యొక్క పారమార్థిక చింతను పెంపొందింపజేస్తూ ఉన్నాడు. ఎల్లవేళలా కూడా నిరంతరము బ్రహ్మానుసంధానం చేయిస్తూ ఉన్నాడు. ఆ దాని ద్వారా ఎల్లవేళలా ఎడతెగని భక్తి విశ్వాసాలతోటి తనదైనటువంటి జ్ఞాన మార్గ పయనంలో తనను తాను నశింపజేసుకొని తన సొంత సదనమైన పరమాత్మ తత్వాన్ని పొందింపజేసేటువంటి శుశ్రూష నిరంతరము కూడా శిష్యునికి చేసే సేవను గురించి గురుడు దాని గురించి ఎవరూ చెప్పరు.
గురువుకి చేసేటువంటి సేవను గురించే చెప్తూ ఉంటారు. శిష్యునికి చేసేటువంటి సేవ, ఆ సేవ ద్వారానే శిష్యుడు తరించిపోతూ ఉన్నాడు. ఆ శిష్యుడు చేసేటువంటి సేవ ద్వారానే శిష్యుడు తరింపవలసినటువంటి విషయాన్ని తరించగలిగినటువంటి విషయాన్ని గురుడు బోధిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ సేవ ఎవరు చేస్తూ ఉన్నారు? పరస్పరం. శిష్యుడు చేసే సేవ తను తరించడం కోసం, గురుడు చేసే సేవ శిష్యుడు తరించడం కోసం. ఈ విధంగా పరస్పరం శుశ్రూష చేసుకోగలిగినటువంటి స్థితిని ఎవరి దగ్గర పొందాలి? ఆత్మజ్ఞుని దగ్గరే పొందాలి. ఆత్మజ్ఞాని యొక్క పరతత్వ స్వరూపమైన పరమాత్మ స్వరూపమైన శ్రీ సద్గురుదేవుని యొక్క శుశ్రూష చేసి ఆ శుశ్రూషనే చేయాలి. వాని దగ్గరే నిరంతరము కూడా ఆయననే ధ్యానిస్తూ కీర్తిస్తూ మరి ఆయననే సదా సేవిస్తూ వాడు ధన్యాత్ముడై పరతత్వాన్ని పొందాలి. అటువంటి వారి సేవే చేయాలి, వారిని యొక్క శరణే పొందాలి అని చెబుతూ, అంతేకాదు ఇంకా ఇతరుల యొక్క సన్నిధానం చేత ఇతరులను పొందడం చేత ఏమైనా ప్రయోజనం ఉన్నదా? ఏం ప్రయోజనం ఉన్నా దేహ సంబంధమైన దృశ్యమాన జగత్ సంబంధమైన ప్రయోజనము తప్ప ఇంకేమన్నా ఉన్నదా? ఇదే వట్టిది, ఇదే అస్థిరం అని తెలుసుకున్నటువంటి వాడు మరి ఏ ప్రయోజనాన్ని ఆశించి వాడు ఆ యొక్క ఇతరుడైనటువంటి అంటే ఆత్మతత్వం లేనటువంటి వాడిని వాడు ఆశ్రయించాలి. దాని అలా ఆశ్రయిస్తే వానికి తాపశాంతి కలుగుతుందా? తాపశాంతి అంటే తాపాలు మనకు మూడు రకాలు. ఏ విధంగా? ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతికమైనటువంటి, అంటే ఈ ప్రకృతి సంబంధమైనటువంటి విషయాలు అన్నింటిలోనూ కూడా సర్వకాల సర్వావస్థల యందు నిద్రలేచింది మొదలు నిద్రపోయేటంత వరకు నిద్రలోనూ కలవరింతల రూపంలో ఈ విధంగా వాడు అన్ని తాపాలకు భయపడుతూ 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 బతికేటువంటి శాంతి సర్వము నశించిపోతుంది అని చెబుతూ, అటువంటిది ఆ తాపశాంతి కలుగుతుందా? ఇతరుల దగ్గరికి చేరితే, ఆత్మజ్ఞుడు కాని వాని దగ్గరకు చేరితే, వాడు లోక సంబంధమైన విషయాలను వదలని వాని దగ్గరకు చేరితే తాపశాంతి వీనికి కలుగుతుందా? కలగదు. ఎందుకు కలగదు అంటే ఆ యొక్క ఆత్మజ్ఞుడు కానివాడు ఎటువంటి వాడు అంటే తన తత్వాన్ని గురించి తనే తెలియనివాడు ఇతరులకు ఎలా బోధిస్తాడు? బోధించలేడు కదా. ఎందుకు అంటే నీళ్లు లేనివాడు మహాదాహంతో ఒకడున్నాడు. వాని దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు బాగా దాహం వేస్తుంది, నాకు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వండి అని మనం అడిగాం. ఇవ్వగలడా?
ఎట్లా తెస్తాడు? తన యొక్క దాహాన్ని తీర్చుకోవటానికే శక్తి లేనివాడు ఇతరుల యొక్క దాహాన్ని, ఆ దాహతాపాన్ని తీర్చగలుగుతాడా? తీర్చలేడు కదా. అట్లాగే గురువరుడు మాత్రమే, ఆయన ఎందుకు పరబ్రహ్మస్వరూపుడు ఆయనే అయ్యున్నాడు. పరబ్రహ్మతత్వాన్ని అనుసంధానం చేసినవాడు ఆయనే, పారమార్థిక చింత చేసినవాడు ఆయనే, జ్ఞాన మార్గాన్ని అనుసరించినవాడు ఆయనే, పరబ్రహ్మతత్వాన్ని పొందినవాడు ఆయనే. ఆ తత్వాన్ని పొందినవాడు కాబట్టి ఆయనకి ఏ విధంగా ఆశ్రయించిన వాళ్ళను ఆ తత్వాన్ని పొందింపజేసేటువంటి విషయంలో ఆయన నిష్ణాతుడు. ఎందుకు? ఆయన పొంది ఉన్నాడు కాబట్టి. ఎవరికైనా వారి అనుభవాన్ని ఇతరులకు పంచడంలో ఏమాత్రం వెనకాడనవసరం లేదు. ఎందుకు అంటే అది చూసిందో చేసిందో నేర్చుకున్నదో కాదు, అది ఆయన యొక్క అనుభవం. ఆయన అనుభవంలో ఆయన పరమాత్మ స్వరూపుడయ్యాడు. పరమాత్మ స్వరూపాన్ని గురించి పరమాత్మ చెప్పలేడా? అదేవిధంగా ఆ పరమాత్మ స్వరూపుడైన శ్రీ గురుదేవుడు ఈ యొక్క శ్రీ గురు పరమాత్మ తత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన గురు పరబ్రహ్మ స్వరూపుడు అయి ఉన్నాడు కాబట్టి. అలాగే అటువంటి మహనీయాత్ముని ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేసాం, ఆ పని మనం చేసి ఉండబట్టే మనం ఇతరులకి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు? ఆ పనిలో మనం ఎంతో చాకచక్యంగా అనేక సార్లు ఆ పనిలో మనం చక్కని ఫలితాన్ని పొందాం. పొందినటువంటి గురించి ఎన్నిసార్లు పొందినా కూడా అదే ఫలితం వస్తుంది. అలాగే ఒక లెక్క ఉన్నది, ఆ లెక్కకు ఎటు తిప్పి చేసినా ఒకే ఆన్సర్ వస్తుంది, ఒకే సమాధానం వస్తుంది. అలాగనే ఈ యొక్క పరబ్రహ్మస్వరూపుడైన శ్రీ గురుదేవుడు ఒకరికి బోధించినా, 100 మందికి బోధించినా, ఎంతమంది తరించినా, ఇంకా తరించే వాళ్ళు ఉన్నా సర్వేక సమస్తము వానికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అనే తేడా ఉండదు. ఎందుకు? శ్రీ సద్గురుమూర్తి దృష్టిలో ఆయన సర్వవ్యాపకమైన పరబ్రహ్మమే అయ్యున్నప్పుడు ద్వితీయం నాస్తి, రెండో వస్తువు లేదు. ఆయన తన గురించి తాను చాటుకోవడంలో, తన గురించి తాను తెలియజెప్పుకోవడంలో తప్పేముంది? లేదు. సరిగదా, తన గురించి తాను చెప్పుకోవడంలో ఎంతో నిష్ణాతులై ఉంటారు. కాబట్టి ఇక్కడ పరబ్రహ్మస్వరూపుడైనటువంటి శ్రీ గురువరుడు మాత్రమే శ్రీ గురు పరమాత్మ తత్వాన్ని గురించి తెలియజేస్తాడు. అటువంటి మహనీయ ఆత్ముని యొక్క అపారమైనటువంటి కరుణను సంపాదించాలి. అలా ఆ మహనీయుని యొక్క అపారవారమైనటువంటి దయను, కరుణను సంపాదించుకోవడం చేత ఇకప్పుడు తరుగులేనటువంటి, నాశరహితమైనటువంటి, అవ్యయమైనటువంటి శాంతి రూపమైన స్వయం ప్రకాశమాన స్వస్వరూప జ్ఞానం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక్కడ స్వస్వరూప జ్ఞానం ఎటువంటిది అంటే శాంతిగా ఉంటుంది.
ఎంత అనుసరించినా అది ఏమాత్రము ఖర్చుగానటువంటిది, తరుగులేనిది. అందుకు కాబట్టి అది ఎలా ఉంటుంది? స్వయం ప్రకాశమానమే, తన నుండి ఉద్భవించి సర్వే సర్వత్రా కూడా వెలుగును ప్రసరింపజేస్తుంది. అది ఎక్కడి నుండి ఉత్పన్నమైంది అంటే అది ఉత్పన్నమే కాల, ఎల్లప్పుడూ సిద్ధించి ఉన్నది. ఉత్పన్నమైనది అంటే మరి కొన్నాళ్లకు పోతుంది. ఇక్కడ సిద్ధించి ఉన్నది కాబట్టే అది పోయేటువంటిది కాదు. అటువంటి తన యొక్క స్వరూపం ఏంటి అంటే ప్రకాశమానమైన తేజో విరాజమానమైనటువంటి ఈ జ్ఞానస్వరూపము, పరమాత్మ స్వరూపము తను అనేటువంటి తన యొక్క ఆత్మసాక్షాత్కారాన్ని చేసుకోగలిగినటువంటి స్థితి అనేది కలిగే జ్ఞానాన్ని కలుగజేస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.